బాలు విషయంలో మీనా చూపిస్తున్న ప్రేమను అస్సలు తట్టుకోలేకపోతూ ఉంటారు ప్రభావతి అండ్ గ్యాంగ్. అయితే మీనా మీకు ట్రిప్కి టైం అవుతుంది అని బాలుని చెయ్యి పట్టుకొని టిఫిన్ తినడానికి అన్నట్టు తీసుకొని వెళ్తుంది. కొసరు కొసరి తినిపిస్తూ ఉంటుంది. ఇంకొకటి వేయినా అంటే మీనా చాలు మీనా, నన్నే కాదు వాళ్ళని కూడా పట్టించుకో అన్నట్టు సత్యం వాళ్ళ గురించి కూడా చెప్తూ ఉంటాడు. అయితే బాలు తింటూ ఉంటే చెమటలు పడుతున్నాయని చెమటలు తుడుస్తుంది తన చీర కొంగుతో, అలాగే విసురుతూ ఉంటుంది. అదంతా చూసిన ప్రభావతి అయితే అమ్మో ఈ అతి ప్రేమను తట్టుకోవడం నా వల్ల కాదురా బాబోయ్ అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక మనోజ్ అలాగే రోహిణి వాళ్ళని చూస్తూ ఉండిపోతారు. ఈరోజు టిఫిన్స్ అన్నీ అదిరిపోయినట్టున్నాయి అన్నట్టు రవి మాట్లాడుతూ ఉంటే, అయినా మీకు తినే అదృష్టం లేదులేండి, మీరైనా హైలీ రిచ్ ఫుడ్ తింటారు కదా, ఇలాంటి ఆయిల్ ఫుడ్ ఏం తింటారు అన్నట్టు బాలు వాళ్ళని తినివ్వకుండా చేస్తూ ఉంటాడు. అయితే మీరు ఊరుకోండి అని మీనా చెయ్యేస్తే చాలు బాలు కామ్గా అయిపోతాడు. మీనా నువ్వెట్ట చెప్తే అలా వింటా మీనా అన్నట్టు. అయితే ఇక వెళ్తూ ఉంటాడా, వీళ్ళేమో కుళ్ళుకుంటూ ఉంటారా, మీనా బాలు వెనకాలనే వెళ్ళిపోతుంది. బాయ్ చెప్తూ ఉంటుంది, ఇలాగే వెళ్ళొచ్చు కదా మీరు రోజు అంటే, నేనేమన్నా ఆఫీసర్నా కార్ డ్రైవర్ని కదా అంటే ఏదైనా పర్లేదు కదా అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఇలా దగ్గరికి రండి అంటే బాలుకు మాత్రం నలుగురు పిల్లలు గుర్తొస్తూ ఉంటారు. అమ్మో వద్దు నేను వెళ్ళిపోతానంటూ పారిపోతూ ఉంటాడు. అయితే నేనే వస్తాను మీ దగ్గరికి అంటే, ఎక్కడికి వస్తావంటే మీ దగ్గరికి వస్తాను, మీ కారులోకి వస్తాను, మీ పక్కన కూర్చుంటాను అంటే, వద్దమ్మా రాత్రి జరిగిన దానికే నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను, నువ్వేం దగ్గరకు రాకలే అంటే, మీకు విషయం చెప్తాను దగ్గరికి రండి అని బాలుని దగ్గరికి పిలుస్తుంది. ఊరికే తాకుతూ అలా మాట్లాడుతూ ఉంటే బాలు సిగ్గుతో తెగ మెలికలు తిరిగిపోతూ ఉంటాడు.